మనం ప్రస్తుతం కల్లూరు గ్రామ పంచాయతీ దగ్గర ఉన్నాం. ట్యాంకు నిండిపోయి పావు గంట 20 నిమిషాలు అయింది. మొత్తం నీళ్లు పోతున్నాయి. ఇక్కడ మొత్తం ఏమున్నాయి? కరెంటు డీబీలు ఉన్నాయి, ట్రాన్స్ఫార్మర్స్. ఇక్కడ ఒక్కళ్ళు కూడా లేరు. ఇంత నెగ్లిజెన్సీ, ఎన్ని నీళ్లు పోతున్నాయి. ఇక్కడ కరెంటు ఉంది, ఏంటి పద్ధతి? జనాలు నీళ్లు రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళు ఇక్కడ ఇన్ని నీళ్లు వేస్ట్ అవుతున్నాయి. ఇది మెయిన్ రోడ్డు, ఇక్కడ అంతా ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయి. ఇంత నెగ్లిజెన్సీ కరెక్ట్ కాదు. అధికారులు ఇటువంటి చర్యలను ఉపేక్షించొద్దని కెమెరామెన్ ఉపేంద్రతో మీ Rasko Samba.
Like, comment, and subscribe.